ఓం శాంతి. ఈరోజు మురళి 10-12-2024. మధురమైన పిల్లలారా, మీ ఈ రికార్డులు సంజీవని మూలికలు. రికార్డులంటే బాబా మురళి యొక్క రికార్డులు లేదా బాబా మురళినే. వీటిని వినడం ద్వారా నిరుత్సాహం తొలగిపోతుంది. బాబా ఈరోజు రెండు రకాలుగా, ఒకటి బాబా మురళీలు పంపించినవి, రెండవది ఓల్డ్ ఫిలిం సాంగ్స్ ఉన్నాయి కదా, మిమ్మల్ని పొంది బాబా మేము అన్నీ పొందాము, మీరే అమ్మ తల్లి తండ్రి, మీరే బంధు గురు సఖ, తుమి పాకే హమ్నే జహాన్ పాలియా, ఓల్డ్ ఫిలిం సాంగ్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు సంజీవని మూలికలు అంటున్నారు. ఉత్సాహం, నిరుత్సాహంగా ఉండేవాళ్ళని ఉత్సాహం చేస్తాయి. ప్రశ్న: స్థితి పాడవడానికి కారణమేమి? ఏ యుక్తి ద్వారా స్థితి చాలా బాగా ఉంటుంది? జవాబు: జ్ఞాన నాట్యం చెయ్యరు, అందుకే స్థితి పాడవుతుంది. పరచింతనలో తమ సమయాన్ని వ్యర్థం చేసుకుంటారు, కావుననే స్థితి పాడవుతుంది. సెకండ్ పాయింట్, ఇతరులకు దుఃఖాన్ని ఇస్తే దాని ప్రభావం కూడా స్థితి పైన పడుతుంది. ఎప్పుడైతే మధురంగా నడుచుకుంటారో అప్పుడే స్థితి బాగుంటుంది. స్మృతి పైన పూర్తి ధ్యాస ఉంటుంది. రాత్రి పడుకునే ముందు తక్కువలో తక్కువ అరగంట స్మృతిలో కూర్చోండి మరియు ఉదయమే లేచి స్మృతి చేయండి. అప్పుడు స్థితి బాగుపడుతుంది. ఎంత బాగుంది బాబా, ఎంత బ్యూటిఫుల్గా చెప్తున్నారు. ఈ రికార్డులు సంజీవని మూలికలతో సమానము. దీన్ని మీరు ఈ పాటలు వినడం ద్వారా పాత పాటలు నిరుత్సాహం అంతా పోతుంది. స్థితి ఎందుకు పోతుంది, దాన్ని సరిగ్గా చేసుకునే ఉపాయం ఏమి అంటే జ్ఞాన నాట్యం జరగదు, అంటే మనసులో జ్ఞాన మనన చింతన జరగదు, పరచింతనలో సమయాన్ని వేస్ట్ చేస్తారు, కావుననే స్థితి పాడైపోతుంది. ఇతరులకు దుఃఖాన్నిస్తే దాని ప్రభావం కూడా స్థితి పైన పడుతుంది. ఎప్పుడైతే మధురంగా నడుచుకుంటారో అప్పుడే మీ స్థితి బాగుంటుంది. స్మృతి పైన పూర్తి ధ్యాస ఉంటుంది. మధురంగా అయితే ఫస్ట్ యోగం చేస్తే మధురంగా ఉంటారు, స్థితి బాగుంటుంది. అప్పుడు స్మృతి పైన ధ్యాస ఉంటుంది. రాత్రి పడుకునే ముందు తక్కువలో తక్కువ అరగంట స్మృతిలో కూర్చోండి మరియు ఉదయమే లేచి స్మృతి చేయండి, అప్పుడు స్థితి బాగుంటుంది. చూడు బాబా ఎంత బాగా చెప్తున్నారు. మనం రాత్రిపూట పడుకునేటప్పుడు ఏమంటున్నారు బాబా? తక్కువలో తక్కువ అరగంట యోగం చేయండి అంటున్నారు. మనం ఎంత చేస్తాము? న్యూస్ చూసుకుంటా, వేరే వేరే విషయాలన్నీ చూసుకుంటా, వాట్సాప్ స్టేటస్ చూసుకుంటా, ఏంది షార్ట్ ఫిలిమ్స్ చూసుకుంటా, కొత్త కొత్తవన్నీ ఏంటో అన్నీ ఆ మొబైల్లో వచ్చేటివన్నీ చూసుకుంటా పడుకుంటే ఏమొస్తుంది? బాబా అంటారు ఉదయం లేయంగానే మీ స్థితి కూడా బాగుండదు. కాబట్టి ఏం చేయాలి? రాత్రి ఈరోజు అందరూ ఎవరెవరు మురళి వింటున్నారో వాళ్ళందరూ దృఢ ప్రతిజ్ఞ చేద్దాం. బాబా ఏమైనా సరే రాత్రి పడుకునేటప్పుడు మీ స్మృతిలో ఉంటూ తక్కువలో తక్కువ అరగంట అన్నారు బాబా, కనీసం ఆ స్టేజ్కు చేరుకునే వరకు బాబా మేము యోగం చేస్తాం.
అని ఎప్పుడైతే మనం మనల్ని మనం మురళి వింటూ ప్రతిజ్ఞ చేసినామంటే బాబా మన కోసమే చెప్తున్నారు అనేది సార్థకమవుతుంది. అప్పుడు స్థితి బాగుంటుంది. స్థితి బాగుండాలనే కదా ఇంతంతా చేస్తూ ఉండేది. పాట నా మనస్సు అనే ద్వారంలేకి ఎవరొచ్చారు? ఓం శాంతి. ఈ పాట కూడా పిల్లల కోసమే బాబా తయారు చేయించారు. బాబా శివబాబా టచింగ్ ఇచ్చినారు. దీని అర్థాన్ని కూడా పిల్లలు తప్ప ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. ఇటువంటి మంచి మంచి పాటలను ఇంట్లో ఉంచుకోవాలి. మళ్ళీ ఎప్పుడైనా కాస్త నిరుత్సాహం కలిగితే ఈ పాటలను వినడం ద్వారా బుద్ధిలేకి దాని అర్థం వెంటనే వచ్చేస్తుంది మరియు ఆ నిరుత్సాహం తొలగిపోతుంది. ఈ రికార్డులు అంటే ఈ పాటలు కూడా సంజీవని మూలికలు వంటివి అని బాబా ఎన్నోసార్లు చెప్పారు. బాబా డైరెక్షన్ అయితే ఇస్తారు, కానీ ఎవరైనా అమల్లోకి తేవాలి కదా. మా హృదయంలేకి మరియు అందరి హృదయంలేకి ఎవరొచ్చారు అని ఈ పాటలో ఎవరంటున్నారు? ఎవరైతే వచ్చి జ్ఞాన నాట్యం చేస్తారో వారంటున్నారు. గోపికలు కృష్ణునితో నాట్యం చేసేవారని అంటారు, కానీ అదేమీ లేదు. ఓ శాలిగ్రామలైన పిల్లలు అని ఇప్పుడు బాబా అంటున్నారు. వారు అలా అందరినీ అంటారు. స్కూల్ అంటే స్కూలే, అక్కడ చదువుకోవడం జరుగుతుంది. ఇది కూడా స్కూలే. మీ హృదయంలో ఎవరి స్మృతి ఉంది అనేది పిల్లలకు మీకు తెలుసు. ఇంకే మనుష్య మాత్రుల బుద్ధిలోనూ ఈ విషయాలు ఉండవు. పిల్లలైన మీకు వారి స్మృతి ఉండే సమయం ఇదొక్కటే, సంగమయుగం ఒక్కటే బాబా స్మృతి ఉంటుంది. ఇంకెవ్వరూ వారిని స్మృతి చెయ్యరు, తెలియదు కదా. మీరు రోజు నన్ను స్మృతి చేసినట్లయితే ధారణ కూడా బాగా జరుగుతుంది. నేను ఏ విధంగా డైరెక్షన్ ఇస్తున్నానో అలా మీరు స్మృతి చేయడం లేదు. మాయ మిమ్మల్ని స్మృతి చేయనివ్వడం లేదు. నేను చెప్పినట్లుగా మీరు చాలా తక్కువగా నడుచుకుంటున్నారు. ఎంత క్లారిటీగా చెప్తున్నారు చూడండి. నేను చెప్పినట్లు నా డైరెక్షన్ పైన నడవరు, యోగం చేసి పడుకోరు. అందుకే మీకు మాయా స్మృతి చేయనివ్వడం లేదు. నేను చెప్పినట్లుగా మీరు చాలా తక్కువగా నడుచుకుంటున్నారు, మాయ చెప్పినట్లుగా ఎక్కువగా నడుచుకుంటున్నారు. రాత్రి వేళల్లో పడుకునే ముందు అరగంట బాబా స్మృతిలో కూర్చోవాలి అని ఎన్నోసార్లు చెప్పాను. స్త్రీ పురుషులు ఉన్నా కలిసి కూర్చున్నా లేదా వేర్వేరుగా కూర్చున్నా పర్వాలేదు, బుద్ధిలో బాబా స్మృతే ఉండాలి. కానీ ఇలా ఏ ఒక్కరూ స్మృతి చేస్తారు, మాయ మరిపించేస్తుంది. ఆజ్ఞానుసారంగా నడుచుకోకపోతే పదవి ఎలా లభిస్తుంది? బాబాను ఎంతగానో స్మృతి చేయాలి. శివబాబా మీరే ఆత్మలకు తండ్రి, అందరికీ మీ నుండే వారసత్వం లభిస్తుంది. ఎవరైతే పురుషార్థం చెయ్యరో వారికి కూడా వారసత్వం లభిస్తుంది. ఎంత చేస్తే అంత.
బ్రహ్మాండానికి అధిపతులుగా అయితే అందరూ అవుతారు. ఆత్మలందరూ నిర్వాణధామంలోకి ఏమి చెయ్యకపోయినా డ్రామానుసారంగా వచ్చేస్తారు. అర్ధకల్పం భక్తి చేస్తారు, కానీ ఎవరూ తిరిగి వెళ్ళలేరు. ఎప్పటి వరకైతే నేను గైడ్గా అయి రానో అప్పటి వరకు ఎవ్వరూ తిరిగి వెళ్ళలేరు. అసలు ఎవ్వరూ దారిని చూడనే లేదు. ఎవరైనా చూసినట్లయితే వారి వెనుక అందరూ దోమల గుంపుల వలె వెళ్ళిపోతారు. మూలవతనం అంటే ఏమిటో కూడా ఎవ్వరికీ తెలియదు. ఇది రచింపబడి ఉన్న డ్రామా. దీనిని పునరావృతం చేయాలని మీకు తెలుసు. పగలు కర్మయోగులుగా అయ్యి వ్యాపార వ్యవహారాల్లో ఉండాలి. చూడండి ఎంత బాగా చెప్తున్నారు క్లారిటీగా. పగలు కర్మయోగిగా అయ్యి వ్యాపార వ్యవహారాలు చేయాలి. వంట చేయడం మొదలైనవన్నీ కర్మలు చేయాలి. నిజానికి కర్మ సన్యాసమని అనడం తప్పే. కర్మ లేకుండా ఎవరూ ఉండలేరు. కర్మ సన్యాసులు అనే పేరు తప్పు పెట్టారు. కర్మ సన్యాసం ఎక్కడి నుంచి జరుగుతుంది? కావున పగలు వ్యాపారం మొదలైనవి చెయ్యండి, కానీ రాత్రి మరియు ఉదయమే బాబాను స్మృతి చేయండి. ఎవరినైతే ఇప్పుడు మీవారుగా చేసుకున్నారో వారిని స్మృతి చేసినట్లయితే సహాయం లభిస్తుంది, లేకపోతే లభించదు. షావుకార్లకు బాబాకు చెందిన వారిగా అవ్వడంలో హృదయం విదీర్ణమవుతుంది. కావున వారికి పదవి కూడా లభించదు. ఈ స్మృతి చేయడం చాలా సహజం. వారు మన తండ్రి, టీచర్, గురువు. ఈ సృష్టి చరిత్ర మరియు భూగోళాలు ఎలా పునరావృతమవుతున్నాయో బాబానే వచ్చి మీకు రహస్యాన్ని చెప్తున్నారు. బాబాను స్మృతి చేయాలి మరియు స్వదర్శన చక్రాన్ని తిప్పాలి. అందరినీ తిరిగి తీసుకొని వెళ్ళేవాళ్ళు ఒక్క శివబాబానే. కావున ఇటువంటి ఆలోచనలలో ఉండాలి. రాత్రి పడుకునే సమయంలో కూడా ఈ జ్ఞానమే బుద్ధిలో తిరుగుతూ ఉండాలి. అలాగే ఉదయం లేస్తూ కూడా ఇదే జ్ఞానం గుర్తుండాలి. మనం బ్రాహ్మణుల నుండి దేవతలుగా, దేవతల నుండి క్షత్రియులుగా, వైశ్యులుగా, శూద్రులుగా అవుతాం. మళ్ళీ బాబా వస్తారు. ఆ తర్వాత మనం శూద్రుల నుండి బ్రాహ్మణులుగా అవుతాం. బాబా త్రిమూర్తి, త్రికాలదర్శి మరియు త్రినేత్రి కూడా. వారు మన బుద్ధిని తెరిచేస్తారు. జ్ఞానం అనే మూడవ నేత్రం కూడా లభిస్తుంది. ఇటువంటి తండ్రి అయితే ఎవ్వరూ ఉండరు. తండ్రి రచనను రచిస్తారు. కావున వారు మాత కూడా అవుతారు. జగతంబను నిమిత్తంగా చేశారు. తండ్రి ఈ శరీరం లేకొచ్చి బ్రహ్మ రూపంలో ఆటపాటలు కూడా ఆడతారు. బ్యాడ్మింటన్ ఆడుతూ ఉండ్రి కదా బ్రహ్మ బాబా.
ఇంత బాగా విహరించేందుకు కూడా వెళ్తారు, వాకింగ్ తీసుకెళ్తా ఉండ్రి పిల్లలందరినీ. క్లాస్ అయిపోతానే సత్సంగం ఉదయం కొండల్లేకి తీసుకుపోతా ఉండ్రి బాబా, వెళ్దాం పదా అని. కొండల్లో అడవుల్లో ఉండేటివన్నీ పండ్లన్నీ తినిపించుకొని కట్టెలు మోసుకొని వచ్చేవాళ్ళు భోజనం చేసేకి. విహరించేందుకు కూడా వెళ్తారు బ్రహ్మ బాబా. మనం బాబా స్మృతి చేస్తాం కదా, వారి ఇతడి రథం లేకొస్తారని మీకు తెలుసు. బాప్దాదా మాతో ఆడుతారని మీరు అంటారు. ఆటలో కూడా బాబా స్మృతి చేసే పురుషార్థం చేస్తారు. నేను ఇతడి ద్వారా ఆడుతున్నాను అని బాబా అంటారు. వారు చైతన్యం కదా. కావున ఇటువంటి ఆలోచనలు ఉండాలి. ఇటువంటి తండ్రి పైన బలిహారం కావాలి. మేము బలిహారం అవుతాము అని భక్తి మార్గంలో మీరు గాయనం చేస్తూ వచ్చారు. మీరు ఈ ఒక్క జన్మ మీ వారసునిగా చేసుకుంటే నేను మీకు 21 జన్మల కోసం రాజ్యభాగ్యాన్ని ఇస్తానని బాబా చెప్తున్నారు. ఇప్పుడు వారు ఈ ఆజ్ఞని ఇస్తున్నారంటే మరి ఆ డైరెక్షన్లో నడవాలి కదా. వారు కూడా వారు చూసిన దాన్ని బట్టి డైరెక్షన్ ఇస్తారు. డైరెక్షన్ పైన నడవడం ద్వారా మమకారం సమాప్తమవుతుంది. కానీ భయపడతారు, మీరు బలిహారం అవ్వకపోతే నేను వారసత్వం ఎలా ఇస్తాను? మీ డబ్బుని ఎవరు తీసుకొని పోరు. అచ్చా, మీ వద్ద డబ్బు ఉంటే లిటరేచర్లో పెట్టండి. మీరు ట్రస్టీలు కదా, బాబా సలహా ఇస్తూ ఉంటారు. బాబా సర్వస్వము పిల్లల కోసమే పెడతారు. వారు పిల్లల నుండి ఏమీ తీసుకోరు. యుక్తిగా కేవలం మమకారం తొలగించుకోవాలని అర్థం చేయిస్తారు. మోహం కూడా చాలా కఠినమైనది. కోతి ఉదాహరణ ఉంది కదా, పిల్ల చనిపోయినా కూడా దాన్ని పట్టుకొనే ఉంటుంది కానీ వదలదు. ఇప్పుడు మీరు కోతుల వలె వాటి వెనుక మోహాన్ని ఎందుకు పెట్టుకున్నారు? వ్యాపార వ్యవహారాలు, డబ్బులు, పిల్లలు, అన్నింటిపైన. మరి ఇంటింటిలోనూ మందిరాలు ఎలా తయారవుతాయి? నేను మిమ్మల్ని వారసత్వం నుంచి నేను మిమ్మల్ని వానరత్వము నుంచి విడిపించి మందిరానికి యోగ్యులుగా తయారు చేస్తాను. మీరు ఈ చెత్త పైన మమకారాన్ని ఎందుకు ఉంచుతారు? ఎంత బ్యూటిఫుల్ బాబా మురళి. వీటిని ఎలా సంభాళించుకోవాలో బాబా కేవలం సలహా ఇస్తారు, అయినా బుద్ధిలో కూర్చోదు. ఇదంతా బుద్ధితో పని. అమృతవేళ కూడా బాబాతో ఎలా మాట్లాడాలో బాబా సలహా ఇస్తారు. బాబా, మీరు మా అనంతమైన తండ్రి, టీచర్. మీరే అనంతమైన ప్రపంచ చరిత్ర భౌగోళికాల్ని గురించి తెలియచేయగలరు. లక్ష్మీనారాయణల 84 జన్మల కథ గురించి ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. బాబాకు తెలుసు కాబట్టే మనకు బాబా తెలియచేస్తున్నారు. జగతంబ మాతాపిత అని కూడా అంటారు జగతంబని.
జగదంబ ఎవరు ఎవరికీ తెలియదు. తాను సత్యుగంలో అయితే ఉండదు కదా. సత్యుగంలో జగదంబ ఎక్కడి నుంచి వస్తుంది? అక్కడ మహారాజులుగా లక్ష్మీనారాయణులు ఉంటారు. వారి తర్వాత సింహాసనం పైన కూర్చునేందుకు కొడుకుంటాడు. రాకుమారి రాకుమారులే మళ్ళీ మహారాజా మహారాణులుగా అవుతారు. మనం సింహాసనం పైన కూర్చునేందుకు ఏ విధంగా వారి పిల్లలుగా అవుతాం? ఈ జగదంబ బ్రాహ్మణి అని, బ్రహ్మ కూతురు సరస్వతి అని ఇప్పుడు మనం తెలుసుకున్నాం. మనుషులకు ఈ రహస్యం గురించి తెలియదు. రాత్రి వేళ బాబా స్మృతిలో కూర్చోవాలన్న నియమం ఉంచినట్లయితే చాలా మంచిది. నియమం పెట్టుకున్నట్లయితే మీకు సంతోషం యొక్క పాదరసం పైకెక్కుతుంది. అప్పుడు ఎటువంటి కష్టము ఉండదు. ఒక్క తండ్రి పిల్లలైన మనమంతా సోదరీ సోదరులమని అంటారు. ప్రపంచంలో వాళ్ళు అంటారు కదా, హిందూ ముస్లిం సిక్కు ఇసాయి భాయి భాయి అంటారు. మళ్ళీ అశుద్ధ దృష్టిని ఉంచడం హింసనే కదా. నష కూడా సతోరజో తమో గుణంగా ఉంటుంది. తమోగుణి నష ఎక్కినట్లయితే చనిపోతారు. తమోగుణి నష ఎక్కినట్లయితే ఇంకా బాబా నుంచినే దూరం అయిపోతారు. తాగేది ఇట్లాంటివన్నీ అలవాటు చేసుకుంటే ఏమవుతుంది? తమో ప్రధానంగా మారిపోతారు కదా. అర్ధర్ధం డ్రెస్సులు వేసుకునేది, బీడీ సిగరెట్ అలవాటు చేసుకునేది, సినిమాలు చూసేది, రాత్రి 12 వరకు మేల్కొనేది, మొబైల్లో చూసుకుంటా పనుకునేది, ఇవన్నీ చేస్తే ఇంకా చెడ్డ అలవాట్లు కదా, తామసిక అలవాట్ల ద్వారా బాబా నుంచి దూరం అయిపోతారు. కొద్ది సమయమైనా బాబా స్మృతిలో ఉంటూ బాబా సేవలో వెళ్ళండి. ఈ నియమాన్ని తయారు చేసుకోండి. అప్పుడిక మళ్ళీ మాయ తుఫాన్లు రావు. ఈ నష రోజంతా ఉంటుంది మరియు స్థితి కూడా చాలా రీఫైన్గా తయారవుతుంది. అలాగే యోగంలో కూడా లైన్ క్లియర్గా ఉంటుంది. ఇటువంటి పాటలు కూడా చాలా మంచిగా ఉన్నాయి. అనేక రకాల పాటలు వచ్చినాయి కదా. ఈ పాటలు వింటూ ఉంటే నాట్యం చేయడం మొదలు పెడతారు, రిఫ్రెష్ అయిపోతారు. 4-5 పాటలు చాలా బాగున్నాయి. దాది జానకీజీ ఎంత బాగా పాడుతూ ఉండ్రి అస్సలు. కిసీనే ముజ్కో బనాకే అప్పనా ముస్కురానా సిఖా దియా, ఎవరో నన్ను తన వాళ్ళుగా చేసుకుని నవ్వేది నేర్పించినారు. తుమీ పాకే హమ్నే జహాన్ పాలియా, మిమ్మల్ని పొంది మేము అన్నీ పొందినాం, భూమి ఆకాశం అన్నీ. అట్లా అనేకమైన పాటలు ఏవైతే ఉన్నాయో అవి చాలా బాగా బాబా వాళ్లకు టచింగ్ ఇప్పించి తయారు చేపించినారు.
బాబా అంటున్నారు 4-5 రికార్డులు చాలా బాగున్నాయి. పేదవాళ్ళు కూడా బాబా యొక్క ఈ సేవలో నిమగ్నమైపోతే వారికి బాబా అంటున్నారు మెహల్స్ లభిస్తాయి. చూస్తున్నారా? పేదవాళ్ళు కూడా బాబా సేవలో నిమగ్నమైపోతే వారికి మెహల్స్ లభిస్తాయి. శివబాబా భండారం నుండి అన్నీ లభించగలవు. సర్వీసబుల్ పిల్లలకి బాబా ఎందుకు ఇవ్వరు? శివబాబా భండారం నిండుగానే ఉంటుంది. పాట ఈరోజు పాట బన్వారీ ఉంది కదా, ఈరోజు పాట నా మనస్సు అనే ద్వారంలో ఎవరొచ్చారు, ఉదయ ఉదయాన్నే నా మనస్సు అనే ద్వారంలో ఎవరొచ్చారు అనే పాట. ఇది జ్ఞాన నాట్యం. బాబా వచ్చి గోపగోపికల చేత నాట్యం చేయిస్తారు. ఎక్కడ కూర్చున్నా బాబాను స్మృతి చేస్తూ ఉన్నట్లయితే మీ స్థితి చాలా బాగుంటుంది. ఏ విధంగా బాబా జ్ఞాన యోగాల నశాలో ఉంటారో అలా పిల్లలైన మీకు కూడా నేర్పిస్తారు బ్రహ్మ బాబా వాళ్ళు. కావున సంతోషం యొక్క నశ ఉంటుంది. లేకపోతే పరచింతనలో ఉండడం ద్వారా స్థితి పాడైపోతుంది. ఉదయమే లేవడం చాలా మంచిది. బాబా స్మృతిలో కూర్చొని బాబాతో మధురాతి మధురంగా మాట్లాడుకోవాలి. భాషణ చేసేవారు విచారసాగర మంథనం చేయాల్సి ఉంటుంది. అంతే కదా, ఆలోచించాల్సింది. ఈరోజు ఈ ఈ పాయింట్ల పైన అర్థం చేయించాలి, ఇలా అర్థం చేయించాలి అని ఆలోచించాలి. బాబా మేము ఉద్యోగం వదిలేయాలా అని చాలామంది పిల్లలు బాబాని అడుగుతారు. కానీ మొదట సేవ యొక్క ప్రమాణాన్ని చూపించండి అంటారు బాబా. మీరు సేవ చేసి చూపించండి, బాబాకు నచ్చితే ఉద్యోగం అవసరం లేదని చెప్తారు. బాబా చాలా మంచి స్మృతికి ఉపాయాన్ని తెలియచేశారు. కానీ ఈ అలవాటు ఏర్పరచుకునే వాళ్ళు కోట్లాది మందిలో ఏ ఒక్కరో వెలువడతారు. కొందరికి చాలా కష్టంగా స్మృతి యాత్ర కుదురుతుంది. కుమారీలైన మీ పేరు ఎంతో ప్రసిద్ధమైనది. అందరూ కుమారీల కాళ్లను నమస్కరిస్తారు. మీరు 21 జన్మల వరకు భారతదేశానికి స్వరాజ్యాన్ని ఇప్పిస్తారు. మీ స్మృతి చిహ్న మందిరాలు కూడా ఉన్నాయి. బ్రహ్మకుమారి కుమారులన్న పేరు కూడా ఎంతో ప్రసిద్ధమైనది కదా. 21 కులాలను ఉద్ధరించేదే కుమారి. కావున దాని అర్థాన్ని కూడా వివరించాల్సి ఉంటుంది. ప్రపంచంలో వాళ్ళు ఊరికే అట్లే నార్మల్గా చెప్పేస్తారు కానీ దాని అర్థం తెలీదు. ఇది 5000 సంవత్సరాల రీల్. ఏదైతే గడిచిందో అదంతా డ్రామాయేనని పిల్లలైన మీకు తెలుసు. పొరపాటు జరిగితే అది కూడా డ్రామానే.
మళ్ళీ ఇక ముందు మీ రిజిస్టర్ని సెర్చ్ చేసుకోవాలి. మళ్ళీ రిజిస్టర్ పాడవకూడదు. ఇది చాలా శ్రమతో కూడుకున్న పని. అప్పుడే అంత ఉన్నతమైన పదవి బాబా నుండి లభిస్తుంది. బాబాకు చెందిన వారిగా అయిపోతే మళ్ళీ బాబా వారసత్వం కూడా ఇస్తారు. ఆస్తి ఇవ్వాలంటే తండ్రికి బిడ్డలుగా అయినప్పుడే కదా. బిడ్డలు లేరంటే దత్తుకు తీసుకుంటారు, అప్పుడే ఆస్తి లభిస్తుంది అది బాబా అంటున్నారు. సో బాబాకు చెందిన వారిగా అయిపోతే మళ్ళీ బాబా వారసత్వాన్ని కూడా ఇస్తారు. సవతి పిల్లలకు వారసత్వాన్ని ఇవ్వరు కదా. సహాయం చేయడం బాబా బాధ్యత. మనం ధైర్యంగా ఒక అడుగు ముందుకు పెడితే బాబా సహాయం చేస్తారు. సర్వీసబుల్ పిల్లలు ఎవరైతే ఉంటారో వారు ప్రతి విషయంలోనూ సహాయం చేస్తారు. బాబా ఎంత సహాయం చేస్తారో చూడండి. పిల్లలు ధైర్యాన్ని ఉంచితే తండ్రి సహాయం చేస్తారు. మాయ పైన బాబా అంటారు, విజయాన్ని పొందేందుకు కూడా శక్తి కావాలి. విజయాన్ని పొందేందుకు కూడా శక్తి కావాలి. ఒక్క ఆత్మిక తండ్రినే స్మృతి చేయాలి. ఇతర సాంగత్యాలన్నింటినీ వదిలి ఒక్కరితోనే సాంగత్యాన్ని జోడించాలి. ఇంపార్టెంట్. బాబా జ్ఞానసాగర్లు ఈరోజు మురళి ఎంత బాగుంది. బ్రహ్మబాబా, శివబాబా బ్రహ్మబాబా గురించి చెప్తున్నారు. ఎన్ని దారుణా విషయాలు చెప్తున్నారు. జ్ఞానం విలువ, రాత్రి పడుకునేటప్పుడు బాబాని స్మృతి చేయడం, కార్యవ్యవహారాల్లో ఉండడం, మోహం అనేటువంటి వికారం ఉండకూడదు. ఎంత బ్యూటిఫుల్గా ఉంది మురళి. ఇతర సాంగత్యాలన్నింటినీ వదిలి ఒక్కరితోనే సాంగత్యాన్ని జోడించాలి. బాబా జ్ఞానసాగర్లు, నేను ఇతరులేకి ప్రవేశిస్తాను, మాట్లాడతాను అని బాబా అంటారు. ఇంకెవ్వరూ ఇలా నేను తండ్రిని, టీచర్ని, గురువుని అనరు. బ్రహ్మ విష్ణు శంకర్లను రచించేవాడిని అని అనలేరు. ఈ విషయాలను ఇప్పుడు పిల్లలైన మీరే అర్థం చేసుకోగలరు. తండ్రి జ్ఞానసాగర్లు, బీజరూపులు, బాబాయే వచ్చి ఇందులో ఏమేమి జరుగుతుందో ఈ సృష్టిలో, మీరు ఇందులో ఎంత పాత్రను అభినయిస్తారో వృక్షము యొక్క జ్ఞానాన్ని కూడా బాబా వచ్చి చెప్తారు. 5000 సంవత్సరాల యొక్క హిస్టరీ జాగ్రఫీ బాబానే వచ్చి చెప్తారు. అర్ధకల్పం దైవీ రాజ్యం, అర్ధకల్పం అసురీ రాజ్యం. మంచి మంచి పిల్లలు ఎవరైతే ఉంటారో వారి బుద్ధిలో మొత్తం జ్ఞానమంతా ఉంటుంది. బాబా తమ సమానంగా టీచర్గా తయారు చేస్తున్నారు. టీచర్లు కూడా నంబర్ వారుగా ఉంటారు. జ్ఞానాన్ని సరిగ్గా తీసుకోకపోవడం వల్ల, నడవడిక బాగలేకపోవడం వల్ల అనేకులకు దుఃఖమిచ్చేందుకు నిమిత్తులుగా అవుతారని బాబా చెప్తున్నారు. పిల్లలైన మీరందరికీ సుఖాన్నిచ్చేందుకు నిమిత్తులైతారు. మీరు శాంతి మరియు సుఖము యొక్క శిఖరాలు. ఏమంటున్నారు బాబా? మీరు శాంతి మరియు సుఖము యొక్క శిఖరాలు, టవర్స్.
మీరు చాలా రాయల్గా ఉన్నారు. మీకన్నా రాయల్గా ఈ సమయంలో ఇంకెవ్వరూ ఉండరు. ఏమంటున్నారు? మీరు రాయల్గా ఉన్నారు, లేకపోతే ఉండాలి, బాబా చెప్తున్నారు కాబట్టి. మీకన్నా రాయల్గా ఎవ్వరూ ఉండరు. మీరు అనంతమైన తండ్రి పిల్లలు కావున మీరు ఎంత మధురతతో నడుచుకోవాలి. ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వకూడదు. లేకపోతే వారు అంతిమంలో గుర్తుకొస్తారు, మళ్ళీ శిక్షలు అనుభవించాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక ఇంటికెళ్ళాలని బాబా చెప్తున్నారు. సూక్ష్మవతనంలో పిల్లలకు బ్రహ్మ సాక్షాత్కారం కలుగుతుంది. కావున మీరు కూడా ఇలా సూక్ష్మవత నివాసులుగా అవ్వండి అని బాబా చెప్తున్నారు. మూవీ అభ్యాసాన్ని కూడా చెయ్యాలి. సైగల భాష యొక్క అభ్యాసాన్ని కూడా చెయ్యాలి. మౌనంగా ఉన్నప్పుడు ఏం చేస్తారు? సైగలే జరుపుకుంటారు. చాలా తక్కువగా మాట్లాడాలి, మధురంగా మాట్లాడాలి. ఇలా ఇలా మీరు శాంతి శిఖరాలుగా అయిపోతారు. మీకు నేర్పించేవారు బాబాని, మీరు మళ్ళీ ఇతరులకు నేర్పించాలి. భక్తి మార్గమే శబ్ద మార్గం, టాకీ మార్గం. ఇప్పుడు మీరు సైలెన్స్గా కావాలి. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే. Thank you బాబా. సారం: పాత చెత్త ప్రపంచం పైన మమకారం ఉంచకండి. బాబా డైరెక్షన్ పైన నడుస్తూ మీ మమకారాన్ని సమాప్తం చేసుకోండి. ట్రస్టీలుగా కండి. ఈ అంతిమ జన్మలో భగవంతుణ్ణి వారసునిగా చేసుకొని వారిపైన బలిహారం కండి. అప్పుడే 21 జన్మల రాజ్యభాగ్యం లభిస్తుంది. బాబాను స్మృతి చేసి సేవ చేయాలి. నషాలో ఉండాలి. రిజిస్టర్ ఎప్పుడూ పాడవకుండా ఉండేలాగా ధ్యాసను ఉంచుకోవాలి. ధారణాయుక్తమైన క్లాస్ ఇది. ఖచ్చితంగా ఇవన్నీ విషయాలు మన జీవితంలో ధారణ ఉంటేనే బాబాను మనం ప్రత్యక్షం చేయగలుగుతాం. వరదానం: ప్రత్యక్ష ఫలము ద్వారా అతీంద్రియ సుఖము యొక్క అనుభూతిని పొందే నిస్వార్థ సేవాదారులుగా కండి. బాబా సేవ చేస్తే ప్రత్యక్ష ఫలం అతీంద్రియ సుఖం. దాన్ని ఆ అతీంద్రియ సుఖాన్ని అనుభూతి చేసే నిస్వార్థ సేవాదారులుగా కండి. వివరణ: సత్యుగంలో సంగమయుగ కర్మలకు ఫలము లభిస్తుంది. కానీ ఇక్కడ తండ్రికి చెందిన వారిగా అవ్వడం ద్వారా ప్రత్యక్ష ఫలం వారసత్వ రూపంలో లభిస్తుంది. సేవ చేయగానే సేవ చేయడంతో పాటు సంతోషం లభిస్తుంది. సేవ చేయగానే సేవ చేయడంతో పాటు సంతోషం లభిస్తుంది. ఎవరైతే స్మృతిలో ఉంటూ నిస్వార్థ భావముతో సేవ చేస్తారో వారికి సేవ యొక్క ప్రత్యక్ష ఫలం తప్పక లభిస్తుంది.
ఎవరైతే స్మృతిలో ఉంటూ నిస్వార్థ భావనతో సేవ చేస్తారో వారికి సేవ యొక్క ప్రత్యక్ష ఫలం అతీంద్రియ సుఖం తప్పక లభిస్తుంది. ప్రత్యక్ష ఫలమే సదా ఆరోగ్యవంతులుగా చేసే తాజా ఫలం. యోగయుక్త యథార్థ సేవకు ఫలం సంతోషం, అతీంద్రియ సుఖము మరియు డబల్ లైట్ యొక్క అనుభూతి. యోగయుక్తంగా సేవ చేస్తున్నానంటే దానికి ఫలమేమి అంటే సంతోషము, అతీంద్రియ సుఖం. అప్పుడే డబల్ లైట్ యొక్క అనుభూతిని పొందగలుగుతాను. స్లోగన్: ఎవరైతే తమ నడవడిక ద్వారా ఆత్మిక రాయల్టీ యొక్క ప్రకాశమును, నశాను అనుభవం చేయిస్తారో వారే విశేషాత్మలు. నడవడిక ద్వారా ఆత్మిక రాయల్టీ యొక్క ప్రకాశాన్ని, నశాన్ని అనుభవం చేస్తారు వారే విశేషాత్మలు. విశేషాత్మలు విశేషతల్ని చూపిస్తారు కదా. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.